హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మటన్ చిక్కుడుకాయ కర్రీ వండుతున్నానండి. ముందుగా మటన్ నీట్గా వాష్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది లేత మటన్ అండి, అందుకే 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే ముదురు మటన్ అయితే కనుక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే చిక్కుడుకాయలను కూడా నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అండి. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి ఒకసారి.
చిక్కుడుకాయ ముక్కలను ఉడకబెట్టేటప్పుడు చిటికెడు సాల్ట్ వేయాలి. పసరవాసన ఏమైనా ఉంటే పోతుందండి.
వెజిటబుల్స్ యాడ్ చేసి మటన్ చికెన్ కర్రీ వండుకోవడం వల్ల మసాలాలు అనేవి తక్కువగా వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి, సన్నగా కట్ చేసి పెట్టినవి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఈ కర్రీలో సరిపోద్దండి, ఇంకే ఏ మసాలాలు వేయవసరం లేదు. ఇప్పుడు బాగా కలుపుకుని టేస్ట్కి సరిపడా కారం అనేది వేసుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న మటన్ని వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. ఈ వాటర్ని తర్వాత మనం కర్రీలో యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే కర్రీ కొంచెం మగ్గిన తర్వాత యాడ్ చేసుకోవాలి. అలా అయితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఆల్రెడీ దోసకాయ చికెన్ కర్రీ పెట్టామండి వీడియో, ఎవరికైనా కావాలంటే చూడండి. వెజిటబుల్స్ కాంబినేషన్లో మటన్ కానీ చికెన్ కానీ కలుపుకుని మనం వండుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత మనం మటన్ ఉడికించిన తర్వాత మిగిలినవి కదండి వాటరు, ఆ వాటర్ అనేది పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీని దగ్గర పడిగేంత వరకు ఉడికించుకోవాలి.
సాల్ట్ కూడా సరిపోయిందండి.
ఇదిగోండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే చివర్లో కరివేపాకు కొంచెం, అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే మటన్ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.